హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళు ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే నన్ను చాలామంది డీజిల్తో మెగిపురుగు అనేది పోతుంది మరియు దోమ కూడా పోతుంది, కానీ ఇది పర్యావరణానికి అయితే హాని కలిగిస్తుందని చెప్తున్నారు. పెస్టిసైడ్ ప్రోడక్ట్లు కాకుండా పెట్రోల్ వేయవచ్చా అని అడుగుతున్నారు. నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పడం జరిగింది, డీజిల్ వేస్తున్నారు, ఆ డీజిల్తో మెగిపురుగు అనేది చస్తుందని. మన మోటార్ వెహికల్స్ కోసం వాడే డీజిల్ చెల్లుతూ మెగిపురుగు నివారణ కోసం వాడుతున్నారు. డీజిల్తో నిజంగానే మెగిపురుగు నివారించబడుతుంది, కానీ ఇది పర్యావరణానికి అత్యంత ప్రమాదకరం మరియు మనకు కూడా చాలా హాని కలిగించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. మనం డీజిల్ కానీ పెట్రోల్ కానీ మన పంటలో వాడినప్పుడు అది ఆవిరి అయిపోదు అన్నట్టు, అది ఆవిరైపోదు మరియు మన భూమిలో కరిగిపోతుంది, ఇతర పొలాలకు కూడా వెళుతుంది, కాలువలలో కలిసిపోతుంది మరియు బావిలలో స్టోర్ అవుతుంది. ఇలా అనేక రకాలుగా ఈ డీజిల్ అనేది మనం పంటలలో వేసినప్పుడు ఈ డీజిల్ కానీ పెట్రోల్ కానీ స్టోర్ అవ్వడం కానీ ఇంకిపోవడం కానీ అనేది జరుగుతుంది. మరి ఇంకిపోవడం మరియు స్టోర్ కావడం మరియు కాలువలలో కలిసిపోవడం వల్ల అనేక నష్టాలు అయితే కలిగింపజేస్తుంది. దాంట్లో మొదటిగా చూసుకున్నట్లయితే భూమిలో కలిసిపోతే భూమి సారం దెబ్బతింటుంది. అలా భూమి సారం దెబ్బతినడం వల్ల అధిక దిగుబడులు తగ్గిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరియు నాణ్యమైన గింజలు, రైస్ అనేవి తయారవ్వవు. ఇతర పొలాలకు వెళ్తే అక్కడ ఉన్న నేల భూమి కూడా సారం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఈ డీజిల్ లేదా పెట్రోల్ భూమిలో కలిసిపోతే మరియు ఆ డీజిల్ మరియు పెట్రోల్ వేసిన నీళ్ళు అనేవి ఇతర పొలాలకు మళ్లించినట్లయితే మరియు ఆ పక్క భూమి కూడా, అంటే ఆ పక్క పొలం కూడా అక్కడ ఉన్న పోషక పదార్థాలు మరియు భూసారం దెబ్బతినే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇతర అంశాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కాలువలలో కలిసిపోవడం, ఈ కాలువలలో కలిసిపోవడం వల్ల జలచరాలకైతే చాలా ప్రాణహాని కల్పిస్తుంది. చిన్న చిన్న కీటకాలు, చేపలు చనిపోవడం అయితే జరుగుతాయి. ఈ కాలువలలో నీరు తాగడం వలన అంటే మన ఆవులు, గేదెలు, మేకలు ఇలాంటి మన జంతువులు అక్కడున్న నీరు తాగడం వల్ల వాటికి కూడా ప్రాణహాని పొంచి ఉంటుంది. ఈ నీరు బావిలో స్టోర్ అవ్వడం వల్ల అక్కడ నుంచి మనం మళ్ళీ ఈ వాటర్ అనేది మన పొలాలకు మళ్ళిస్తాం కాబట్టి అక్కడ మళ్ళీ ఆ నీరే, ఆ పెట్రోల్ మరియు డీజిల్ వాడిన నీళ్ళే వస్తాయి. కాబట్టి అలా చేయడం వల్ల భూసారం తగ్గి భూమిలో ఉన్న పోషకాలు దెబ్బతిని మరియు మనకు రైతు నేస్తాలుగా చెప్పబడే పురుగులు కూడా చనిపోయి దిగుబడి నష్టాన్ని అయితే చేకూరుస్తాయి. మరియు ఈ పద్ధతులను మన వ్యవసాయ అధికారులు కూడా ప్రమాదకర పద్ధతిగా చెప్తున్నారు. ఈ పద్ధతిని ఆపివేయాలని కూడా రైతులకు సూచించడం జరుగుతుంది. నేను కూడా ఈ వీడియో ద్వారా రైతులకు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇలాంటి ప్రమాదకర పద్ధతులను మానివేయాలి. మన ప్రభుత్వ సలహాలు సూచనలు ఇస్తూ ఏ అయితే మందులు జల్లుకోమని లేదంటే అధిక దిగుబడుల కోసం వాడుకోండి అని చెప్తారో అవే మందులు జల్లుతూ అధిక దిగుబడులు పొందాలని నేనైతే ఆశిస్తున్నాను.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం అయితే రైతులు మన Educating Farmers YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ జై. Thank you. జై హింద్.